Tene Telugu YouTube ప్రేక్షకులకు మరియు యావన్ మంది భారతీయులందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మన పద్య నాటకాల ముగింపులో కూడా మన దేశభక్తిని నిరూపించుకునేటువంటి ఆలోచనలతో నాటకాన్ని జనగణమన అనేటువంటి నేషనల్ యాంథమ్, జాతీయ గీతంతో ముగించడం మనకు ఆనవాయితీగా మారింది. మరి ఈరోజు గణతంత్ర దినోత్సవ శుభ సందర్భంగా వందే మాతరం అనేటువంటి గీతాన్ని harmonium లో వాయిస్తూ పాడుతాను. నన్ను ఆశీర్వదిస్తారని ఆశిస్తూ,
వందే మాతరం, వందే మాతరం, సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం, వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళ శోభిని సుహాసిని సుమధుర భాసిని సుఖదాం వరదాం మాతరం, వందే మాతరం, వందే మాతరం.
Thank you.